మాజీ విఎంఆర్డీఏ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నాయకులు సనపల చంద్రమౌళిని ఘనంగా సన్మానించుకున్న సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్, ఉపాధ్యక్షులు రేగిడి రూపా గుణశేఖర్ మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సుమారు నూట యాభై మందితో స్థాపించిన వెల్ఫేర్ సిటీ జర్నలిస్ట్ ఫోరంగా అసోసియేషన్గా స్థాపించబడి, ఈరోజు విలేకరులకు ఉన్న అక్రిడేషన్ సమస్యలు కానీ, లేకపోతే హౌస్ ఫ్లాట్స్ కానీ, లేకపోతే పెన్షన్స్ కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ ఇలాంటివి, ఓ స్కూల్లో ఓ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీలు కానీ పిల్లలకి, అలాగే హాస్పిటల్లో రాయితీలు కానీ, వీళ్ళపై జరిగిన దాడులకు కూడా ప్రభుత్వం నుంచి సరైన మద్దతు ఇస్తూ చర్యలు తీసుకొని జర్నలిస్టులందరినీ కూడా కాపాడటంలో ప్రభుత్వం ప్రముఖ పాత్ర వహించాలి. ఎందుకంటే ఈరోజు ప్రజలకి ఏది జరిగినా జెన్యున్గా చెప్పిన పేపర్లే నిలబడ్డాయి. ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీళ్ళందరూ కూడా రాత్రి పగలు అనక కష్టపడి అక్కడ కుటుంబాలను కూడా పక్కన పెట్టి ఎంతో సేవ చేస్తున్నారు. ఇలా ఇలాంటి వ్యక్తులకి ప్రభుత్వం అన్ని విధాలు కూడా ఇచ్చేయాలి. ఎవరో కొంతమంది చిన్న చిన్న జర్నలిస్టులు ఏదో తప్పులు చేస్తే అది అందరి మీద కూడా ఈ మధ్య మినిస్టర్ గారు ఆపాదించడం కరెక్ట్ కాదు. ఎవరో ఒకరిద్దరి మీద చర్యలు తీసుకోవచ్చు కానీ మొత్తం వ్యవస్థని అలా చేయడం కూడా భ్రష్టు పట్టించడం తప్పది. కాబట్టి ప్రభుత్వం నిజాయితీగా పనిచేసే జర్నలిస్టులందరినీ కూడా గుర్తించి వాళ్ళకి అక్రిడేషన్ కార్డులు కానీ, అలాగే వాళ్ళకి రావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఇస్తారని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ, అలాగే రేపు వచ్చే టైంలో మాకు అవకాశం ఉన్నప్పుడు మేము కూడా చేయడానికి మా శతవిధాల ప్రయత్నం చేస్తాం.